ఒక పేద కుటుంబం, ఒక సుమారు 80 సంవత్సరాల వృద్ధ జంటలు వాళ్ళ ఇల్లు కోల్పోతే రోడ్డు పైన పడుకొని ఉంటే వాళ్ళకు తీసుకుపోయి ఒక నివాస గృహం చేసినందుకు నా పైన కేసులు పెడతా ఉన్నారా? ఈ కేసులకో దేనికో ఇట్లాంటి 100 కేసులు పోయినా 100 సార్లు జైలుకు పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. మహా అంటే 15 రోజులు, 35 రోజులు, 40 రోజులు మాత్రమే నన్ను లోపల చేయగలరు. నాలాంటి వాళ్ళు 100 మంది అంబేద్కర్లు పుడతారు, అది మాత్రం చేసుకోవాలా. నాకు మున్ముందు ఏం అర్థమైంది అంటే ఇంకా నా పేరు పైన అనేక కేసులు బుక్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి అని చెప్పి. సో నేను తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయం అది కఠోర నిర్ణయమో నాకు తెలియదు, కాకపోయినా సరే నిరంతరం ప్రజాసేవలో ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటా ఉన్నా. ఆ నిర్ణయం ఏంటంటే, నేను ప్రస్తుతం కిసాన్ పరివార్ సంస్థకి సీఈఓగా ఉన్నా. ఈ క్షణం నుంచి కిసాన్ పరివార్ సంస్థ సీఈఓగా నేను రాజీనామా చేస్తూ ఉన్నా. ఈ క్షణం నుంచి నేను కిసాన్ పరివార్ సీఈఓగా రాజీనామా చేస్తూ ఉన్నా. ఈ క్షణం నుంచి 24 గంటలు బై 7 నేను పరిపూర్ణంగా ప్రజాక్షేత్రంలోనే ఉంటా. అంటే రాజకీయంలో కాదు, మళ్ళా రిపీట్ చేస్తా ఉన్నా, ప్రజాక్షేత్రంలోనే ఉంటా, ప్రజల కొరకు, ప్రజల చేతకు, ప్రజల వద్దకే ఉంటా. ఇంకా ఏమైనా డౌట్ వస్తే ఈ కేవలం నేను కిసాన్ పరివార్ లిమిటెడ్గా ఏవైతే పదవులలో ఉన్నానో వాటికి రాజీనామా చేస్తాను. కానీ మళ్ళొక్క డౌట్ రావచ్చు, మీకు నాకు భూపాల్ నాయక్కి ఏమైనా సంబంధాలు చెడిపోయినావని. మా స్నేహబంధం ఎల్లప్పుడూ అలాగే ఉంటుంది. మా కేవలం ఏదైతే సంస్థలో నేను ఒక పదవి పెట్టుకొని ప్రజాసేవ నాకు ఆటంకం కలుగుతూ ఉంది కాబట్టి ఆ సంస్థ నుంచి మాత్రమే బయటికి వస్తూ ఉన్నా. నేను నా ఫ్యామిలీ, ఆయన ఫ్యామిలీకి ఉన్నటువంటి బంధాలు అలాగే ఉంటాయి. అదేవిధంగా భూపాల్ ననావత్కి నాకు ఉన్న స్నేహబంధం ఎప్పుడు వరకు పోతూ అప్పుడు వరకు పోతూనే ఉంటుంది. గత సంవత్సర కాలంగా ఒంటరిగానే పోరాటం చేస్తూ ఉన్నా, ఎవరికి ప్రతినిధిగా లేను, ఏ సంస్థకి ప్రతినిధిగా లేను. ఇక ముందు చేసే పోరాటాలు హోరాటాలు కూడా ఒంటరిగానే చేస్తా. డిఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ యొక్క సంస్థనే ముందుకు తీసుకుపోయి పరిపూర్ణంగా డిఎస్ఎఫ్ఐ దేశవ్యాప్తంగా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనే కార్యాచరణతో ముందుకు పోతాం తప్ప ఒక సంస్థలకు కానివ్వండి, ఒక వ్యక్తులకి కానివ్వండి, ఏ పార్టీలకి కానివ్వండి, ఇప్పటికైతే మేము ప్రతినిధిగా ఉండబోము. ఖచ్చితంగా నేను ప్రత్యక్షంగా రాజకీయాలు ఎప్పుడూ చేయనన్నా, పరోక్షంగా నేను రాజకీయాలు మాత్రమే మాట్లాడుతున్నాను అనుకుంటే నేనేం చేయలేను. నేను ఎవరైతే రాజకీయం చేసి ఎవరికైతే ప్రజలకు అత్యంతంగా ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుంది. ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ ఆ మనిషి ఈ మనిషి అని కాదు, ఎవరు నుంచున్నా సరే irrespective of parties, if they are good to the people I will support them.